మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుంచి జాతీయ పతాకం యావత్తు దేశం రెపరెపలాడుతుంది. ఇందులో సందేహం ఎందుకు అన్న ప్రశ్న మనకు రావచ్చు. కానీ మనకు స్వాతంత్య్రం వచ్చాక కూడా దేశంలో జాతీయ జెండా ఎగరని ఊరు ఉంది అంటే మీరు నమ్ముతారా? మన దేశానికి స్వాతంత్య్రం వచ్చి ఇప్పటికే ఎన్నో దశాబ్దాలు పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలోనే దేశానికి స్వేచ్ఛ వచ్చి ఇన్నేళ్లు పూర్తయిన తర్వాత కూడా కొన్ని గ్రామాల్లో ఇంకా ఉత్సవాలు జరుపుకోవడం లేదు. ఈ క్రమంలోనే తాజాగా ఒక గ్రామంలో దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత తొలిసారిగా అక్కడ మూడు రంగుల జెండా ఎగిరింది. మనకు స్వాతంత్య్రం వచ్చి డెబ్బై ఏడు ఏళ్లు పూర్తయినా ఇంకా దేశంలోని కొన్ని ప్రాంతాలు జనజీవన స్రవంతిలో కలవకుండా ఉన్నాయి. అందులో కొన్ని గిరిజన, ఆదివాసీ గూడాలు ఉండగా మరికొన్ని నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి జాతీయ జెండా ఎగరని ఒక ఊరిలో తాజాగా మన మువ్వన్నెల జాతీయ పతాకం ఎగిరింది. దీంతో ఆ గ్రామస్తులు ఆనందంతో సంబరాలు చేసుకుంటున్నారు. అయితే అది మావోయిస్టుల చెరలో ఉన్న గ్రామం కావడం గమనార్హం. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలోని పువర్తి గ్రామం ఇప్పుడు వార్తల్లో నిలిచింది. స్వాతంత్య్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి పువర్తి గ్రామంలో జెండా ఎగిరింది. ఇది మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతమైన పువర్తి మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా స్వగ్రామం కావడం గమనార్హం. ఇక ఆ గ్రామంలో ప్రభుత్వానికి సమాంతరంగా మావోయిస్టులు ప్రభుత్వాన్ని నడిపేవారు. దీంతో ఆ ప్రాంతంలోకి వెళ్లాలంటేనే పోలీసులు వెనక్కి తగ్గేవారు. ఇక హిడ్మా కోసం పోలీసులు ఎన్నో ఆపరేషన్లు చేపట్టినా వాటి నుంచి తప్పించుకుని పోలీసులకు సవాల్ విసిరేవాడు. ఈ క్రమంలోనే పువర్తి చుట్టుపక్కల పోలీస్ చెక్పోస్టులు ఏర్పాటు చేస్తూ క్రమంగా ముందుకెళ్లిన భద్రతా బలగాలు చివరికి ఆ గ్రామంలోకి వెళ్లి అక్కడ జాతీయ జెండాను ఎగురవేశాయి. దీంతో స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత తొలిసారి అక్కడ మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. బస్తర్ ప్రాంతంలో తరచూ భద్రతా బలగాలపై అత్యంత వ్యూహాత్మకంగా భీకరదాడులకు హిడ్మా పాల్పడేవాడు. ఈ క్రమంలోనే వామపక్ష తీవ్రవాదం అణచివేతకు భద్రతా బలగాలు తీసుకుంటున్న చర్యల్లో హిడ్మా గ్రామం వద్ద పోలీసు చెక్పోస్టు ఏర్పాటు చేయడం అత్యంత కీలక పరిణామంగా మారింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఇప్పటికీ మావోయిస్టులు చెరలో ఉన్న పువర్తి గ్రామంలో తొలిసారి జాతీయ జెండా ఎగురవేయడంతో స్థానికులు సంబరాలు జరుపుకున్నారు. ఈ క్రమంలోనే పోలీసులు, భద్రతా బలగాలకు వ్యతిరేకంగా మావోయిస్టులు భారీ దాడులు చేసేందుకు ప్లాన్ చేశారు. అయితే భద్రతా దళాల తనిఖీలో పలువురు మావోయిస్టులు పట్టుబడ్డారు. అయితే వారిని అదుపులోకి తీసుకున్న తర్వాత పోలీసులు గ్రామంలో జెండా ఎగరవేయడానికి సిద్ధం అయ్యారు. ఈ క్రమంలోనే పువర్తి గ్రామంలో జాతీయ జెండా ఎగురవేసి అక్కడి ప్రజలకు స్వేచ్ఛను అందించారు. అంతేకాకుండా తమ అవసరాల కోసం మావోయిస్టులు కూరగాయలు పండించే భూములను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ పువర్తి గ్రామం చుట్టుపక్కల ప్రాంతం మావోయిస్టులకు శిక్షణ ఇచ్చే శిబిరంగా ఉండేది.
సమావేశాలు నిర్వహించుకోవడంతో పాటు స్థానిక యువకులను నక్సలిస్టులుగా మార్చి వారికి శిక్షణ ఇచ్చేవారు. ఈ క్రమంలోనే ఒకప్పుడు పోలీసులు అడుగు పెట్టడానికి భయపడే ఆ ప్రాంతంలో గత కొన్ని నెలలుగా పలు పోలీసులు శిబిరాలు ఏర్పాటు చేశారు.
అంశాలతో పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.